మందులు వాళ్ళు చెప్తున్నారు, ఇది కొట్టు అది కొట్టు అంటున్నారు. కానీ ఇవన్నీ కొట్టినా కడుపులో బాగా క్యాన్సర్ అంట ఇవన్నీ వస్తుండేటివన్నీ ఇవే, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నాయి అవి ఉన్నాయి. ఇప్పుడు చూడు ఆరోగ్యంగా ఉన్నాయి, ఏ మందులు లేవు.
హ్మ్. హ్మ్.
దానికి తేనెటీగలు వస్తున్నాయి, దీనికి వాళ్ళ దాంట్లో వాడతాయి.
హ్మ్. హ్మ్.
అంటే వాసన ఏం లేదు కదా.
హ్మ్.
అవి తినే కడుపులో పడతాయి. మనం కూడా ఇంత పచ్చడి నూరుకొని నలగొట్టుకొని తినే దోసకాయది బాగుంటుంది.
హ్మ్.
బెండ ఉంది, చిక్కుడు ఉంది, బీరకాయ ఉంది.
హ్మ్. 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 మందులు కొట్టట్లే కదా!
మందు కొట్టను కాదు నేను, ఎందుకు అయిపోతుంది?
పండుతున్నాయా? అదే నేను హ్మ్.
బీరకాయలు ఇది బెండకాయలు ఉన్నాయి కదా, ఇది చూడు, ఇది చూడు, ఇదో ఏం మనం మందు కొట్టకునే బీరకాయలు ఇవి కాయలేదా?
ప ఆ! పండుతున్నాయి కదా! హ్మ్. హ్మ్.
ఇదో
హ్మ్. అదే అదే మనం ఏందంటే చేనంతా నాటినాం అనుకో, భయపడి ఏం చేస్తాం? పోతే.
వైపు దండిగా పోయితే కల్లా ఒకడు వచ్చి చూస్తాడా, మందులు కొట్టోడు వచ్చి పెద్ద ఆయన
హ్మ్. హ్మ్.
అబ్బా అతన్ని అక్క 9000 మందు రాసి పాలెమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ మందు ఆ కొట్టుకుపో తెచ్చి కొట్టు, నీ ఆలయంగా ఏం లే నీకు ఇంత ఎత్తు అయితే చెట్టు గుత్తులు గుత్తులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏదన్నా మనం పొరపాటున కాన కాయ ఇప్పుడు ఇది మెత్తగా బాగుంది, ఇది తిన్నామనుకో మంట అంటే ఆ మందు ఇంకా దాని మీద తేనెపారిగా ఏం మారుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏది
హ్మ్.
ఆ కొట్టే మందులనే తయారవుతుంది పురుగు కూడా.
ఇప్పుడు చిన్న చిన్నగా చెప్తాడు. ఇప్పుడు నువ్వు ఈ టమాటా పెట్టినావు. దీన్ని ఏం చేస్తావు? దున్నడము, టిల్లర్ కొట్టడం, మళ్ళీ గొర్రు కొట్టడం, ఎన్ని పనులు ఉంటాయి కదా!
మొత్తం నాయన మొత్తం కొట్టాల్సిందే.
ఇప్పుడు నేను అంతకుముందు పోయిన సంవత్సరం చెప్పినా, మళ్ళీ చెప్తున్నా చూడు. నీకు ఇది అయిపోయేట వరకు నేను నీ కళ్ళతో నేను ఇంకో పొలంలో వేసిన అదేం చూద్దు ఒకవేళ నీకు అనుమానం ఉంటే.
అవులే అవులే అవులే
దీంట్లో ఏం చేస్తావు ఇప్పుడు? ఇప్పుడే ఎక్కువ రోజులు కాదు. ఇప్పుడు ఈ తేమ ఉంటే కన్నా నువ్వు మధ్యలో ఏం చేస్తావు అంటే, దీంట్లో మధ్యలో కాదు, బోధ మీదనే.
అవులే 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 ఈ గ్యాప్లో దీని మీద
బోధ మీద ఏం చేస్తావంటే ఆ బోధ మీద చేతు చూపి బోధ ఏడని నీకు అర్థం, జనాలకు అర్థం కావడానికి.
అవులే. ఇది భోజ, ఇది భోజ
ఆ బోధ మీద ఏం చేస్తావంటే నువ్వు కంది గింజలు నాటుకుంటా పో.
కంది గింజలు. అవులే ఈ గ్యాపులల్లో మొత్తం కందెలు ఆంద్యాలు
కంది గింజలు కానీ ఇంకా నీ బుద్ధి పుట్టినవి నాటుకో, ఎత్తు పెరిగేటి. ఈ టమాటా చెట్లు, ఈ టమాటా చెట్లు ఎక్కువ రోజులు ఉండవులే.
ఉండవు ఉండవు అంటే ఒక నెల కల్లా అయిపోతుంది.
నువ్వు మొత్తం చేనంతా నువ్వు నాటుకుంటా పో. కంది కానీ కంది ఆముదాలు రెండు నాటుకుంటా పో.
కంది ఆంద్యాలు నాటుకునే పండుతాయి.
దాన్నే ఒకేసారి రెండు గింజలు అన్నీ పెట్టుకుంటా పో చేనంతా.
రెండు గింజలు వేసుకుంటా, దాని గురించి ఇబ్బంది లేదు.
ఎయ్యి చేనంతా వేసేయి, తినమైన కాదు మామూలుగానే కాస్తాయి.
పోయింది తినమైనా నాకు
ఇంకా నువ్వు నీకు అర్థమైపోద్ది.
అంతేలే. మనకు ఎందుకంటే దున్నే సేద్యాలు మన కూలీలు తక్కువ వస్తాయి.
దున్నేది ఉండదు దీంట్లో, అన్నీ మిగిలిపోతాయి.
ఎందుకంటే ఇది వచ్చిన కాడికి వస్తుంది, దానివల్ల మనకు నష్టం. ఇది అయిపోయే లోపల అది ఎక్కువ.
అదే అట్లా ఇప్పుడే నాటేసి, ఒకవేళ నీకు ఓపిక ఉంటే ఎవరన్నా ఒక ఇద్దరు మనుషులను పెట్టి చేనంతా గింజలు తెచ్చి నాటేచ్చేయి.
అదే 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 నాటుకుంటే మళ్ళీ మనకు నెక్స్ట్ కూలీలు తగ్గుతున్నాయి. ఇది అయిపోయే లోపల మనకు మధ్య పంట వస్తుంది.
ఇది కంది, పత్తి, ఆముదాలు మూడు గింజలు పెట్టి.
మంచిదేనాయన అది చేస్తే ఏదన్నా కానీ. నేను దీంట్లో ఎక్కువ దీంట్లో వేయాలంటే కంది అందాలయ్యా, మళ్ళీ పత్తి రాదు.
చూడు, కంది వచ్చి రాని రాకపోని నీకేమైందంటే దోమలు గీమలు అన్నీ పోయి దానికి పడతాయి.
రాదు, పేదమంకి వస్తుంది అయ్యా.
రాని నీ చెట్టుకు రాదు. నీకేందంటే పోయి నువ్వు నాటి చూడు ఒకసారి.
పత్తి ఎకరా చూసిన నువ్వు సొద్దలైనవి పండుతుంది మాకు.
నేనేమంటున్నా, పత్తి, కంది, ఆముదాలు ఉన్నాయి కదా, ఈ మూడు గింజలు ఒక్కసారిలో నాటి చూడు.
అవులే అవులే.
నీకు రెండు సార్లు నాటలే, రెండు సార్లు నాటిన తర్వాత మిగతా ఈ మామూలుగా కంది కానీ ఆముదాలు కానీ రెండు నాటుకుంటూ పో.
ఆంజాలు కంది సొద్ద అయితే పండుతుంది.
చేనంతా నాటుకుంటూ పో. చేనంతా నాటుకున్న తర్వాత కొంచెం పెరిగిన అనుకో, అల్లుకున్నట్టు అనిపించింది అనుకో, కరెక్ట్ పూత దశలో ఏం చేస్తామంటే రెండు సార్లు ఉంచు, రెండు సార్లు కోసేయి కిందికి. ఇవి ఏంటంటే కోసేస్తే ఏమైందంటే రెండు సార్లు కంది ఆముదాలు అంటే మోయనంగా పెరిగి అట్టు ఉంటాయి అనుకో.
ఇది కోసేస్తే అయిపోయింది.
నీళ్ళు ఇడిస్తే ఎత్తు పెరుగుతాయి, లేకపోతే మోయనంగా ఉంటాయి. నీళ్ళు ఇడిసాకు మోయనంగా పెరిగి ఆముదాలు ఒక కంకి కోసేసుకో. ఇప్పుడు ఈ కంది పెరుగుతుంది కదా, రెండు సార్లు ఉంచుతావు అట్నే. రెండు సార్లు ఏం చేస్తావు, రెండు సార్లు కోసేస్తాం కంది సార్లను. కోసేసి ఈ సార్లు ఈ బోదెలో పడేస్తాం. అదేమైందంటే ఇవి చెట్టు కడతాయి. చెట్టు కట్టి పూత దశలో అవి కోసేస్తాం. ఈ చెట్టు కట్టి ఏమవుతుంది, ఇది బాగా కాస్తుంటాయి కదా, కాసిన తర్వాత గాలి ఆడి బాగా ఇంకా ఈ కోసేసుకుంటావు కదా, పని తర్వాత మళ్ళీ అవి ఇగురు పెడుతుంటాయి. ఇగురు పెట్టి అవి ఇగురు వస్తుంటాయి.
అవులే, ఎగురు వస్తుంటుంది.
ఆలోపు మళ్ళీ అది చెట్టు కట్టి మళ్ళీ దీని అంత దిగుబడి అది వస్తాయి.
నేను ఇది పోయే లోపల దానికి వచ్చేస్తుంది.
అది మళ్ళీ రెండు అది పంట ఒక సెల్లు రెండు పంటలు తీసుకున్నట్టు, అంటే కందినే రెండు సార్లుగా తీసుకున్నట్టు.
2 సార్లు తీసుకున్నాను.
నువ్వు అట్లా అన్నీ పెట్టిననుకో గాలి ఆడక ఎక్కువ పంట రాదు. అది ఒకసారి ఇది ఒకసారి తీసుకున్నట్టు ఉంటుంది. అది వర్షాలు తప్పించి వస్తుంది, ఇది వర్షాల్లో వస్తుంది. అది నీకు నేను చెప్పిన పద్ధతి నీకు నచ్చితే అర్థమైపోతే కనుక నాటి చూడు ఆ పని.
చెప్పు నాటుకుంటే వచ్చింది కంది.
చేనంతా నాటు మొత్తం అన్ని బోధలలో నాటి.
మొత్తం నాటి తింటే ఆంధ్రాలు కంది నాటుకుంటే పత్తి ఒక ఏడు చేసినాయా పక్క పేనుగం పక్క.
అంటే అదొకసారి ఇదొకసారి సర్లే కానీ పత్తి నీకు ఇష్టం లేకపోతే నీకు ఇష్టం లేకపోతే రెండు సార్లు నాటి చూడన్న అంతే, అంతకంటే ఎక్కువ.
అదేలే చూద్దాం.
ఇంకా ఇప్పుడు ఈ పత్తి ఇది కంది కానీ ఆముదాలు కానీ అంటే అదొకసారి ఇదొకసారి కాదు, ఇంకా అన్ని అట్లొద్దు.
అవులే అమ్మడి సార్లయ్యా వేసినాం కూడా
ఆముదాలు కంది రెండు దాంట్లోనే.
రెండులే దానమ్మ రెండు రావాలయ్యా నువ్వు అనేది.
అదే ఇప్పుడు నేను చేలో నాటిన ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించడానికైనా
కంది రెండు ఆనమ్మ కోటి కంది మొక్కలు నాటితే కోసుకొచ్చి కింది వేసుకుంటే అది ఎక్కువైపోతుంటుంది.
అన్నీ ఒకే పదిలోనే. ఆముదము మోయనంగా పెరుగుతుంది, నీళ్ళు తగలకపోతే కంది ఎత్తు పెరుగుతుంది. నీకు ఒక గెల కోసుకోవచ్చు ఆముదం.
కోసుకోవచ్చు ముఖ్యమైనప్పుడు
ఈ కంది కోసుకున్న తర్వాత ఆముదాలు వస్తాయి. మళ్ళీ ఈ గెల కోస్తావు కదా, మళ్ళీ ఎండలకాలం ఏమవుతుంది, సంక్రాంతి తర్వాత నీళ్లు గిన్నె ఉంటే ఒక తడి వేసుకుంటే రెండు సార్లు కట్టుకున్నా కానీ మళ్ళీ అయ్యే ఆముదాలు వస్తాయి.
మళ్ళీ ఆంధ్రాలు
అట్లా అది నువ్వు చేసుడు.
వస్తుంది గ్యారంటీ.
నీకు ఎంత నష్టం అయితే ఇత్తనాలు ఒక 2 కూలు మొత్తం 1500 ఎకరాకు, ఒకవేళ ఎక్కువ అనుకున్నా కానీ 1500 ఖర్చు అయింది అనుకో ఎకరాకు 1500 ఖర్చు అయితే నువ్వు అదే నువ్వు మళ్ళీ దున్ని దోకి ఇన్ని చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఇదే సేద్యాలు పడతాయి.
ఒట్టి నువ్వు దున్నేది లేదు దోకి లేదు, ఒట్టి ఇత్తనాల ఖర్చు, నాటిన ఖర్చు. ఇంకా నీకు పండితే కోసుకుంటావు, లేకపోతే లేదు. పండితేనే కోస్తావు కదా, పండకపోతే నువ్వు కొయ్యవు. అట్లనే అది దున్నేది ఉండదు.
దున్నాల్సిన పని లేదు కదయ్యా.
ఈ విధంగా చెయ్యి. చేసి ఇప్పుడు నీకు కళ్ళు ఎదురుగా నీకు మళ్ళీ తర్వాత మనం పండినప్పుడు ఒకసారి ఫోటో తీద్దాం. నువ్వు నాటేటప్పుడు ఎప్పుడో చెప్పు. నాటుతా అంటే ఈ రోజు రేపు నాటేసి అది.
నాటుతా
సర్లే పెద్ద, నీకు ఏదన్నా విలువైన సమాచారం అందించినందుకు ధన్యవాదాలు.
సరే సరే సరే, మంచిది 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 నాయన, మంచిది నాయన.
ఇంకొకటి
ఏదన్నా వచ్చిపోతుండే.
నాయన అప్పుడప్పుడు.
ఇంకొకటి నీ పుస్తకాల్లో కూడా వివరిస్తా వేరేగా. ఇదేంటంటే దీనికి కట్టుబాట్లు అంటారు కదా, ఆ కట్టుబాట్లకు లోబడి దీంట్లో పనిచేయాలి అంటే వేరేది ఉందిలే, ఇంకొక పద్ధతి తీసుకొస్తున్నా. ఆ పద్ధతిలో అంటే దైవ కార్యం ఉంటుంది కదా, దైవ కార్యానికి లోబడి పూర్వమున దైవకార్యం, ఇప్పుడు దుష్టకార్యం నడిచేది.
సరే.
ఇప్పుడు దుష్టకార్యం ఉంది.
అవును అవును.
ఇప్పుడు మనము దైవ కార్యం ప్రకారం నీకు వివరిస్తా ఎట్లా వ్యవసాయం చేయాలి ఏందనేది. దానికి మనం ఆలోచించి దీంట్లో ఏమైందంటే డ్యాములతో అవసరం లేకుండా, బోర్లతో అవసరం లేకుండా, ఈ దున్నేది లేకుండా, దోకేది లేకుండా, మొత్తం విత్తనం నాటినాం, కోసినాం, మధ్యలో ఏ పనులు లేకుండా ఎట్లా వ్యవసాయం చేయాలన్న దాంట్లో మన పరిశోధనలు నడుస్తాయి.
ఎందుకు నాయన
పరిశోధనలు డైరెక్ట్ అదే మనం పోయి భూమి మీద చేయకుండా మొదట మనం కాగితాల మీద చేస్తాం. కాగితాల మీద ఇట్లా చేయాలి, దాంట్లో లోపాలన్నీ చూసుకొని ఎట్లా చేయాలని చూసిన తర్వాత అది నీకు ఎప్పుడన్నా సమయం ఉన్నదనుకో, సమయం కేటాయించినప్పుడు నేను పేపర్ మీద చూసినప్పుడు నువ్వు పక్క నుండి చూసి ఇట్లా కాదు, నువ్వు కొంచెం ఏంటంటే కొంచెం అనుభవం ఉంటుంది కాబట్టి నువ్వు కూడా ఇట్లా కాదు ఇట్లా కాదు ఏదైనా చెప్తున్నా కానీ మనకు ముందుకు ప్రణాళిక అనేది ముందుకు చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు.
ఓకే. అది ఈ విధంగా మనం అర్థం చేసుకుంటాం నాయన. మీరు ప్లాన్ ఇస్తుంటే ఈ విధంగా చేస్తే ఒక సంవత్సరం చేద్దాము, ఇన్నే నష్టపోయినాం, ఆ వ్యవసాయం చేస్తే ఏమన్నా మనకు లాభం వస్తుంది, నష్టం ఉండదు కదా అనేది ఒక్కసారి చూడాలా.
హ్మ్. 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 హ్మ్.
మీరు చెప్పినది కూడా నమ్మాలి నేను.
ఇప్పుడు ఇది చెప్పిన ఇది చేసి చూడు. తర్వాత నేను పేపర్‌లో చేస్తుంటా కదా!
అది
అది కూడా నీకు అర్థమయ్యేటట్టు చెప్తా. చిన్న చిన్న మార్పు మార్పు ఒకేసారి రాదు కాబట్టి ఏందంటే ఇది 2000 వేల సంవత్సరాల నుంచి పాతుకుపోయిన దుర్మార్గం ఇది. ఒకరిద్దరు కాదు, లక్షల కోట్ల మంది కలిసి, అందరు కోట్ల మంది కలిసి దుర్మార్గాన్ని చేపించేది.
అమ్మ ఉండరులే నాయన.
మనం ఒకరి అరతో కాదు.
ఏం లచ్చలు లచ్చలు నాయన వాళ్ళకి ఏమయ్యా.
అహా! కోట్ల మంది కలిసి ఇదంతా దుర్మార్గాన్ని పెంచి పోషించేది. మనం ఒకరు ఇద్దరము, అది కూడా వాళ్ళ చేతుల్లో కోట్లు కోట్లు డబ్బులున్నాయి.
అది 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 అది
మన చేతుల్లో ఏం లేకుండా ఒకేసారి చేయాలంటే చేయలేము.
నువ్వు మంచి నువ్వు కోరుకుంటున్నావు నాయన, అది లేదు కదా నేను అందరికీ అదే ఉంటే బాగుండాలయ్యా, రైతు బాగుండాలా, మనం తిండి మనము రైతు భూమి అయిపోతుంది కదా, దాంట్లో పంట ఎట్టు వస్తుందా, దాన్ని తింటే మనం ఏమైపోతున్నాం అనే వాళ్ళు ఎవరు లేరు,
అది. హ్మ్. రైతు కాదు అసలు భూమే అంద హ్మ్. అందుకని వాళ్ళు ఎవరు ఎవరు ఆకాశం నుంచి ఎవరు రారు.
అనకరం లేదయ్యా వాళ్ళు.
అందరికి డబ్బు దాహం ఉంది కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. ఆ!
అందుకే వాళ్ళకి అన్ని స్టోకులు వచ్చేది, అన్ని వచ్చేది వాళ్ళకు.
ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లు కోరుకోరు. డాక్టర్లు బాగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే వాళ్ళు బతకలేరు.
వాళ్ళు ఎప్పుడు కొనకరు, వాళ్ళు మాకు డబ్బు రావాలా.
వాళ్ళు అనుకుంటే వాళ్ళు బతకలేరు కదా! అర్థం కావట్లే?
లేదయ్యా
పురుగు మందుల కొట్లోళ్ళు వాళ్ళు అనుకుంటే రైతు పురుగు మందులు కొట్టకుండా బతకంటే పురుగు మందుల కొట్లోళ్ళు బతకలేరు. అంతే కదా!
వాళ్ళు నేను తీసేయలే వాళ్ళని.
అహా! ఒకదానికొకటి లింక్ పెట్టిండ్రు. అంటే వాళ్ళు వాళ్ళు స్వార్థంగా ఆలోచించకపోతే వాళ్ళు
అంటే జీవరాశులను చంపేదేనా ఇల్లు?
ఆ విధంగా వ్యవస్థను పెట్టిండు.
అవి చంపబట్టే కదా ఇప్పుడు ఈ పంటలు రాకుండా పోయేది.
ఏమైంది ఇక్కడ ప్రభుత్వం ఆ విధంగా మొత్తం మార్చింది. ఆ విధంగా మార్చడం పూర్వం ఏందంటే ఒకరికొకరు అంటే వ్యవస్థలన్నీ ఒకరికొకరు వేరే పద్ధతులున్నాయి. ఇప్పుడేందంటే నా స్వార్థంగా నేను ఆలోచించు, రైతుతో పురుగు మందు కొట్టియకపోతే నేను బతకలేను. ఆ విధంగా ఇప్పుడు నేను బతకాలంటే నువ్వు నాకు సాయం చేయాలి, ఏదో ఒకటి చేయాలి. కాకపోతే ఇప్పుడేమైంది, నేను పురుగు మందు నీ చేత కొట్టియకపోతే నాకు ఒక రూపాయి కూడు ఉండదు, ఒక ఒక పొట్ట కూడా ఉండదు.
అది అది అది
ఆ విధంగా వ్యవస్థ అయింది. వ్యవస్థలు మార్పులు చేస్తే రైతుకి అందరికీ మొత్తం సమస్త జీవ అంటే అందరికీ పట్టున్న అందరికీ అంటే మా ప్రతి ఒక్కరికి, రైతుకి, ప్రతి ఒక్క జీవరాశికి లింకు పెడితే ఏమైందంటే అందరికీ ఆహారం అందుతుంది.
మొత్తం
ఇక్కడ ఏంటంటే డబ్బు ఇస్తేనే తిండి, లేకపోతే లేదు. ఆ డబ్బు రావాలంటే ఏం చేయాలి? పురుగు మందులు కొట్టియాలి, రోగాలు తెప్పియాలి, అన్నీ. ఇంకా ఆ విధంగా అయిపోయింది అనమాట వ్యవస్థ.
వేల జీవరాశులయ్యా కందేసినప్పుడు మనము సొద్దేసిన ఎన్ని బతకాలయ్యా, అవన్నీ తింటే ఆ సొద్దని తింటుంది కానీ నాలుగు గింజలే తినేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎంత మనం మేలు చేసేది మాకు తెలుసు. అది ఆ పిట్టలు వచ్చేది కూడా అంటే దాంట్లో ఉన్న పురుగు కానీ తామర కానీ అన్నీ తింటుంది, కేవలం గింజలే కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఏడున్నాయ్యా అయ్యా.
అన్నీ
ఈ మందు కొట్టంతే కల్లా అవి జీవరాశులన్నీ దగ్గర కూడా రాలేకుంటున్నాయి.
చచ్చిపోతున్నాయి.
అంత మధ్యనే ఇప్పుడు తేనెపారీగలు కనీసం అంటే కొన్ని వేల జీవులు.
హ్మ్.
అది కొట్టే ఈ మందు కొట్టన్నా పూత నిలబడతారు కల్లా, ఆ మందు కొట్టే కల్లా వచ్చేది పీల్చేది మధ్యనే అసలు కూడా వెళ్ళిపోవడం లే పాపం, మధ్యనే అంతరించిపోతుంది,
అదేగా కిందనే నేల మీద పడి చచ్చిపోతున్నాయి.
చచ్చిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక్కోసారి నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం పూట నేను కొట్టను మందు, అంటే ఉదయం ఎక్కువ సాయంత్రం ఎక్కువ అవి వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఎండపొద్దున కొట్టుకుంటే అప్పుడు ఈగ ఉండదు.
హ్మ్.
ఏంటంటే కొట్టిన మందు అన్న కొంచెం డోసు తగ్గిపోతుంది, అది బతుకుతుంది అని ఆశపడతాం మేము.
హ్మ్.
అంటే వాడిచ్చే మంది ఏం చేస్తే పవర్ఫుల్ మంది ఇచ్చా, అది కొట్టితేనే ఈ స్పీడు పండేది, లేకుంటే ఎడబండు.
హ్మ్. హ్మ్. అది స్పీడు.
అట్టా వీళ్ళు ఏంటంటే ఈ మందులు కొట్టాకండి
హ్మ్.
అంటే దాని అంత డోసు ఇవ్వకూడదు వాళ్ళు.
హ్మ్.
అంత డోసు ఇస్తే ఏముంది, ఈ మందు కొడితే పూత నిలబడుతుంది, పింజ అవుతుంది అని మందుల్లో దాన్ని తగ్గించి ఈ జీవరాశులు చచ్చిపోతున్నాయి కదా అని ప్రభుత్వ దృష్టికి పోయి వాళ్ళు ఆలోచన చేయాలి.
హ్మ్.
ఎందుకు పండవు, ఇన్నాళ్ళు పండలేదా మనకు?
హ్మ్.
అంటే ఈ మందులు కొడితేనే పండినాయా?
పూర్వం అసలు ఎవరు మందులే లేవు కదా!
అసలు లేవయ్యా.
ముందు. హ్మ్.
కేవలము పిట్టలు ఈగలు ఇవే దీనివల్లనే మనకు ఏ జబ్బు లేదు.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారి మనకు జ్వరం వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు మాడికి ఇంటికి పోయేదానికి కూడా నమ్మకం లేదు. ఆ తిండి తినబట్టి ఈరోజు ఇంత కష్టం చేస్తున్నానంటే ఆ సంకటి తినబట్టి నేను ఈరోజు పని చేస్తున్నాను.
హ్మ్.
నా కొడుకు కూడా నా పని చేయలేదు మాట నేను చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఆ తిండి రాదు, కానీ మళ్ళీ అదే రూట్లో కానీ వస్తే కొన్నాళ్ళు బతాం.
హ్మ్.
సోమలు ఉన్నాయి, కొర్రలు ఉన్నాయి, జొన్నలు ఉన్నాయి, సొద్దలు కూడా ఈ సొద్దలు కాదు అవి,
హ్మ్. హ్మ్. ఈ అసలు బాలేవులే సొద్దు.
ఇవి లేవు. ఈ సొద్దలు తింటే మన రోగాలే.
హ్మ్.
ఆ పంటలు కానీ పండించుకుంటే రాగలు ఉన్నాయి, ఆరకలు ఉన్నాయి, సోమబువ్వ మనం ఎట్టుంటుంది అంత రుచికరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోంగూర ఉంది, అది ఆ స్పీడ్ గోంగూర వచ్చింది ఇప్పుడు.
హ్మ్.
ధనియాలు వచ్చినాయి, అవి స్పీడే.
హ్మ్.
ఈ మనం మసాలా దినుసుల్లో కూడా రకరకాలు వచ్చినాయి.
హ్మ్.
అందుకు కాబట్టి అవి తింటే మనకు తొందరగా పోయేనికే
అయి గూడా గాదు. ఇప్పుడు మనకి థమ్స్ అప్ ఉంది. అప్పుడు ఎట్లుంటున్నది? ఊరికే మూత పట్టుకొని ముక్కు కాడ పెట్టుకుంటే ఎంత వాసన వస్తున్నది?
స్మెల్ వస్తుంది.
ఇప్పుడు అసలది ఏం అసలు థమ్స్ అప్.
ఇప్పుడు లేదు కదా, అది అడవిలో పెరిగేది అయ్యా. ఆ గడ్డ అడవిలో తెస్తున్నారు, ఇప్పుడు ఇక్కడనే తయారు చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అది కెమికల్ మందులనేసి. ఆ! అది అసలు పూర్వం ఉన్న థమ్స్ అప్ ఇప్పుడుకేమన్నా అదే థమ్స్ అప్ బాటిల్ అదే అదే.
లేదు లేదు లేదు,
ఇప్పుడేమన్నా ఉందా అది?
అదే కానీ ఇప్పుడు లేదు.
హ్మ్. అది అసలు అది తాగుతున్నా ఏం లేదు. ఏదో అసలు ఈ మంచి నీళ్ళు తాగినా దానికి కూడా
లేదు లేదు. స్ప్రైట్ ఉంది, నిమ్మరసం ఏమవుతాడా ఇంత ద్రవకాలి.
హ్మ్. అన్నీ ఇప్పుడు అన్నీ కూల్ డ్రింకులన్నీ చెడిపోయినాయి.
అన్నీ పోయినాయి, ఏం లేవు.
అప్పుడన్నా ఊరికే నాలుక కోసమన్నా తాగుతున్నాం. ఇప్పుడు ఆ నాలుక కూడా లేదది.
లేదు లేదు, ఒక పేరు పండ్ల రసాలు.
ఊరికే ఇంగ ఆ! ఎవరన్నా చూడ్డానికి పక్కనోళ్ళు చూడ్డానికి అబ్బా! నేను థమ్స్ అప్ తాగుతున్నా అనుకోవడానికి తప్ప.
అదే అదే ఇప్పుడు పండ్ల రసాలు అంటారు, మామిడికాయ జ్యూస్ అంటారు, ఇవన్నీ లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కల్తీ పొడి వీళ్ళకి వీళ్ళు తయారు చేసుకునేది, కెమికల్ తయారు చేయడం వల్ల.
హ్మ్. కెమికల్‌తో తయారు చేసుకుని.
సారా ఏంది ఇప్పుడు సారా వంట వండి చేస్తున్నారా?
హ్మ్.
అప్పుడు వంట వండుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
18 రోజులు బెల్లం వేసి ఉడకబెట్టి తాగుతుంటే అది ఆమె ఎవరికి ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడుంది ఏలేదంగా ఇంజక్షన్లు ఇప్పుడు
సారాయి. అప్పుడు సారాయి ఎవరికి అప్పుడున్న సారాయి ఎవరికేం బానే ఉన్నది.
ఎవరికి లేదయ్యా. అప్పుడు అసలు లేదు.
ఏ ఆరోగ్యం, అనారోగ్యం ఏం కాలే.
అప్పుడు తాగుడుబోతులు మత్తుకు తాగుతున్నాను కదా, కొంత తయారు చేసుకున్నారు సార్ అవి, అది లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడుండే బ్రాందులు ఇయన్నీ.
ఇది ఇప్పుడు తాగుతాము, ఒక గంట సేపు ఫుల్గా అయిపోతుంది.
4 రోజులకి ఎప్పుడు హ్మ్.
మళ్ళీ సాయంత్రం తలనొప్పి, కాలేజీ గుంజుకుపోవడం, ఇంకా దానికి బానిసం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు సారాయి తాగితే మళ్ళీ వారాన్ని దాకా ఆశేది అది.
హ్మ్.
అంటే దాని మీద అంత మరలు ఉండదు. వీళ్ళు అట్ట కాదు, మధ్యాహ్నం అంటే మళ్ళీ సాయంత్రం పోయి కోటలు తాగుతాయి.
హ్మ్. హ్మ్. తాగకపోతే ఒళ్ళంతా పీకుతది.
దాంట్లో అట్ట ఇస్తున్నాడు వాడు.
హ్మ్.
అంటే దాంట్లో
అదే మరులు మందనుకోంగ. దాన్ని మన తెలుగు పదం.
బీడీలో కూడా, సిగరెట్లో కూడా, టీ పొడిలో కూడా వస్తుంది అలవాటు.
హ్మ్. అన్ని మరులు మందులు. అలవాటు పడేటట్టు.
ఈ టీ నాకు ఖచ్చితంగా తాగాల, వీడు నా పేరు బయటికి రావాలా, దాంట్లో ఏమేసేది
హ్మ్. హ్మ్. తాగకపోతే ఉండలేనట్టు ఆ విధంగా తయారై.
లేదు. ఇప్పుడు మన గిద్దలూరే ఉంది టౌన్లో, రాజస్థాన్ వాళ్ళు ఏమేసేది తెలియదు టీలో.
హ్మ్. హ్మ్.
రాజస్థాన్ హోటల్ ఎక్కడుందే టీ పోదామంటారు,
హ్మ్.
వాడు ఏమేస్తాడు
హ్మ్. అట్లా.
అట్టా.
హ్మ్.
అంటే వాడు దాంట్లో ఏమేసేది మనకు తెలియదు.
హ్మ్.
టీ ఏం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, అతని ఏం కెమికల్ వేస్తున్నాడా అట్టా.
హ్మ్. అది అసలు. హ్మ్.
ప్రతి ఒక్కటి నాది ఫైల్కి రావాలా, నాది ఫైల్కి రావాలని జనాన్ని చంపుతున్నారు తప్ప ఏం బాగుపడేది.
బాగుపడేదేం లేదంట. హ్మ్.
తొందరగా ఆసుపత్రిలో చూసినారా మీరు?
హ్మ్. పెద్ద పెద్ద.
ప్రతి ఒక్కటి నిండిపోయడమే కానీ అది చిన్నగా 5,000 జబ్బుని 50,000 చేస్తున్నాడు మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందయ్యా డాక్టర్?
హ్మ్.
అందుకే వాళ్ళకు ముందే పచ్చవాతాలు, క్యాన్సర్ డబ్బులు వాళ్ళకి వచ్చేది అన్ని డబ్బులు వాళ్ళకే, వాళ్ళ పిల్లలకైతే వాళ్ళకైతే ఎవరు బాగుపడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కష్టపడే రాత్రి పగలు కష్టపడి చేసిన డబ్బులు తీసుకుపోయి వాళ్ళ నోళ్ళలో పెడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం బాగుపడతారయ్యా? అది ఎప్పటికి తప్పది.
హ్మ్.
వాళ్ళు కూడా చూడాలా, ఎవడు పేదవాడా, ఎంత కష్టపడుతుంటే డబ్బు వస్తుంది.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నాడు, వానికి 50,000 జీతం అంటున్నారు మాట అనుకుందాం.
హ్మ్. హ్మ్.
చదువు పిల్లల్ని కష్టపడి తల్లిదండ్రులు ఎంత చదువు ఇచ్చింటారా అంటయ్యా.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు చూసుకున్నా, భార్య పిల్లల్ని చూసుకున్నా, చదివియాలన్నా.
హ్మ్.
వీడు ఉద్యోగస్తులే రాయి సిటీ మీద ఎంత పొడవు రాసేది వాడి నెలకి 50,000 అంటున్నామే కానీ అతను కూడా ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే చదువుకునేవాడు ఉద్యోగస్తుడు అంటే నెలకింత నాకు అమౌంట్ వస్తుంది, నెలకింత తీయాలా, పిల్లల ఫీజు ఇది, పిల్లలకు గుడ్డలకింత, మా అమ్మ నాన్నకింత.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన ఏదన్నా కింద చేతులు పెడితేనే అంటే
హ్మ్.
అది లంచం తీసుకుంటే.
రైతులు మందులు తయారు చేస్తాడు, ఆఫీసర్ పడా ఏందయ్యా నువ్వు రైతులకి మందులు ఇస్తే మన జీవరాశులు చచ్చిపోతున్నాయి, మరి ఏంది ఈ మందు తయారు చేయకంటే కట్టలు తీసుకోండి.
హ్మ్. హ్మ్. అధికారి. హ్మ్.
నువ్వు వాళ్ళు చేయబట్టే కదా ఈరోజు జీవరాశులు చచ్చిపోతుందంటే ఉద్యోగస్తుడు కూడా తప్పు నీతిగా ఉండేది చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
ఒక పోలీసు వాళ్ళు అయితే ఏమి ప్రతి ఒక్కరయ్యా నీతిగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు దీంట్లో కూడా. ఎందుకంటే ఆఫీసర్లు ఉన్నారు, ఎంతోమంది చచ్చిపోతున్నారు, మరి జీవాలు చచ్చిపోతుంటాయి. మరి మందు తయారు చేసుకుంటున్నారు, చూసి చేసుకోండి మీరు కూడా, మీరు బతకాలా అంటే తగ్గించుకోండి అని చెప్పేవాళ్ళు లేరు, ఉండరు.
హ్మ్. హ్మ్.
అంటే వేళ్ళ ఒక్కడు ఇద్దరు
ఇప్పుడు అంటే ఇక్కడేమైందంటే నాయకులు దారి తప్పిండ్రు.
ఇంకా వాళ్ళు అసలు ఇంకా ఆమె తిట్టుకుంటున్నారు కదయ్యా.
ప్రజలు నాయకులు దారి తప్పడానికి కారణం ప్రజలు. ప్రజలు ఎట్ట చెప్తే నాయకులు వినాలి.
మరి అసెంబ్లీలో ఎప్పుడన్నా అట్లా తిట్టకంగా మీరు చూసిండ్రయ్యా?
అక్కడేముంది? హ్మ్.
అంటే నా అనుమానంలా, అంటే మీరంటే కొత్త చూసింటే నా అనుమానంలా ఆ గలీజ్ తిట్లు తిట్టంగా నేను ఎవరిని చూడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, 150 సీట్లు అన్నీ ఇచ్చిండ్రు ఆయనకు.
హ్మ్.
వాళ్ళు ఎవరన్నా ఎంపీలు ఎమ్మెల్యే అంటారయ్యాలని అంటే దానికి ఒక ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడ మాట్లాడన్నా ఇంతకుముందు ఉన్నారు మహానుభావులు, ఏదో వాళ్ళకి ఏదన్నా సమస్యలు వచ్చి ఒక లోగ కూర్చొని
హ్మ్. హ్మ్.
చాంపర్లో కూర్చొని వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు. కానీ ఇది పబ్లిక్ అయిపోయింది.
హ్మ్.
అసలు ఏమంటున్నాము అంటే ఇంత ఘోరంగా ఓడిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఆయనకు తెలుసు లేదో, నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నేను నొక్కా, ఇక్కడ సగం ఇల్లు తినేసిరి.
హ్మ్. హ్మ్.
అంటే
హ్మ్.
40 సంవత్సరాలు డబ్బులు అంటివి, అమ్మఒడి బతకమంటివి, అన్నీ చేసినావు.
హ్మ్.
ఎవరు నీళ్ళకు? సాకలోనికి డబ్బులే, మంగళోనికి డబ్బులే, సాకలోనికి.